Tirupati కలెక్టరేట్లో వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహించారు. Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ వినాయక స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. వినాయక చవితి ఉత్సవాలను జిల్లాలోని ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో పర్యావరణ హితంగా జరుపుకోవాలని విజ్ఞప్తి చేశారు. వినాయక చవితి ఎంతో పవిత్రమైన పండుగ అని, అన్ని విఘ్నాలను సంకటాలను హరించి విజయాన్ని అందించే వినాయక చవితి పండుగ సందర్భంగా ప్రజలందరి ఇంట విఘ్నాలు తొలగి వారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, సౌభాగ్యాలతో, సిరి సంపదలతో తొలతూగాలని, సుహృద్భావ వాతావరణంలో ఉత్సవాలు జరుపుకోవాలని కలెక్టర్ ఆకాంక్షించారు. గణపతి పూజలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్తో పాటు డిఆర్ఓ పెంచల కిషోర్, జిల్లా అధికారులు, కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా మనకు Tirupati జిల్లా కలెక్టరేట్లో మనము ఈరోజు వినాయక చవితి పూజ నిర్వహించుకోవడం జరిగింది. కలెక్టరేట్ సిబ్బంది అందరూ కూడా మనకి ఈరోజు పూజలో పాల్గొనడం జరిగింది. ఈ వినాయక చవితి సందర్భంగా ముందుగా మనకి ఏదైతే విజయవాడలో వరదలు వచ్చిన తర్వాత ప్రజలందరూ అక్కడ ఇబ్బందులకు గురవుతున్నారో స్వామివారిని కూడా కోరుకొని వాళ్ళు త్వరగా కోలుకోవాలని, మళ్ళీ పరిస్థితులు తొందరలోనే చక్కబడాలని కూడా అందరం కోరుకోవడం జరిగింది.